ఓం ఐం గంగణపతేవత్యేన్మ శ్రీమాత్రే నమో నమ జయ గురు దత్తాత్రేయ దాత్రేయ ఓం నమ శివాయ శివాయ గురుమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీవాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీ కృష్ణ పరబ్రహ్మణే జయ గురు దత్తాత్రేయ నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామో నమ శ్రీ మహాకాళికా మాతృబ్జో పితృబ్జో ఋషుబ్జో గురుభో నమ జయ గురు దాత్రేయమ్మ యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవర్తి గుర్నాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా జ్యోతిష్య శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు మిశ్రమైన ఫలితాలు ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృతిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ ఆష్టమి అనేది సంభవిస్తుంది శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం గాని వెన్నని నివేదన చేయడం గాని పరవాణాన్ని బెల్లం పరవాణాన్ని ఆవుపాలతో చేసిన పరవాణాన్ని నివేదన చేయడం గాని కృత్తిక యుక్తంగా సంభవిస్తుంది కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు ప్రధానంగా మీ జాతక రీత్యా గాని గోచార రీత్యా గాని దోష నివారణ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చి కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికి కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్ర నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు ఉండ్రాళ్ళు పరవాన్నం దద్దోజనం ఈ యొక్క పొంగలి నివేదన కానీ చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా గరిక తోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల గరికతో ఆరాధన చేయడం వల్ల మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టైశుభ్ర ప్రాప్తి ఆకస్మిక లాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి గోచార రీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాల కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా లాంటిది జరగడం గాని ఇట్లాంటి జరగడం అంతా కూడా గ్రహ యొక్క స్థితికి మేరకు జరుగుతా ఉంది ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఎక్కడైతే గనక భగవత్ ఆరాధన చేసుకుంటారు అమ్మవారి ఆరాధన గాని ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం గానీ జగద్రక్షుడైన పరమాత్మ యొక్క నామస్మరణ తీసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గడించడానికి మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ దుస్సంఘటనలు గాని మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితికి వృత్తి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి ప్రధానంగా అన్నదానం అంతా కూడా వీధవాళ్ళకు కానీ దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవన చేస్తూ ఉంటారో అఖండ ప్రాప్తి కలుగుతుంది రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే గనక అశ్వత్ నారాయణ వృక్షం అంటారు ఈ యొక్క రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్య యోగం సిద్ధిస్తుంది శేతశాస్త్ర అశ్వమేధ యాగార్థులు చేసుకున్న ఫలితం వస్తుంది అఖండ పుణ్య ప్రాప్తి తోటి వంశాభివృద్ధి లభిస్తుంది అష్టైశ్వర్ యోగం సిద్ధిస్తుంది కోరిన కోరికలంతా కూడా వృక్ష రాజన నామంతోటి ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీచా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు ఎటువంటి పరిష్కారాలు అంతా కూడా చేసుకోవాలి ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకి అంతా కూడా మీకు ప్రధానంగా ఏలనాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో అంతా కూడా ఏలనాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు కానీ మీరంతా కూడా ప్రధానంగా పంచమాధిపతి రకంగా ఉన్నారు దశమాధిపతి రకంగా ఉన్నారు ఏకాదశ స్థానంలో ఏ గ్రహం సంచారం జరుగుతుంది ఇవన్నీ కూడా గోచారిత్య చూసుకోవాలి ప్రధానంగా జన్మజాతకంలో ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నాయి ప్రధానంగా శనీశ్వరుడు శుక్రుడు బుధుడు ఈ యొక్క బృహస్పతి కాని శుక్రుడు గాని రాహు గాని ఏ గ్రహ యొక్క దోషం అంతా కూడా జన్మజాతకంలో ఉంది ఈ దోషాలకంతా కూడా పరిష్కారం ఏమీ ఆచరించాలి అనేది విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది గోచారిత్య చూసుకుంటే మీకంతా కూడా గచకైసరి యోగం అంతా కూడా యొక్క మిథున రాశిలో సంభవిస్తుంది కావున బృహస్పతి శుక్రుడు చంద్రుడు కలియక జరుగుతూ ఉంది ఆగస్టు మాసంలో మీకంతా కూడా రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా మీకంతా కూడా షష్ట స్థానంలో అంతా కూడా సంచారం చేయడం వ్యాపారంలో మార్పులు జరగడానికి వ్యాపారంలో అధిక లాభాలు కలిగించడానికి నూతన వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి ప్రణాళికలు వేసుకోవాల వల్ల మీకంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి నిష్టమైన ఫలితాలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ప్రతీకరంగా నల్ల నవ్వులు దానం చేసుకోవడం ప్రధానంగా బొబ్బర్లు దానం చేసుకోవడం మరియు శనగలు దానం చేసుకోవడం అంతా కూడా నవగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సూర్యాయనమా అర్కాయనమాత్రాయనమా భానమైనమా పుషాయనమా ప్రచండ తీసీనమా ఆరోగ్య నేనుమ సవిత్ర సూర్యనారాయణ స్వామి నేను మోన రుణ సూర్యాదిత్యం సూర్య భగవాను ప్రీతికరంగా ఈ యొక్క ద్వాదశ నామాలతోటి ప్రతి కూడా నమస్కారాలు చేసుకోవడం వల్ల సంపూర్ణ శరీర ఆరోగ్యం లభించడానికి సూర్య భగవాన్ అనుగ్రహం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సూర్య భగవాన్ ప్రీతికరంగా గోధుమల దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది మీకంతా కూడా లాభాలు అందించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి సప్తమంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చంద్రుడు మరియు ఇక్కడ బుధుడి యొక్క కరీంక కూడా జరుగుతూ ఉంది ఆగస్టు నెల మాసంలో అంతా కూడా మీరు ప్రధానంగా చూసుకుంటే ఈ బుధుడు చంద్రుడు కలిగ జరిగిన రోజున అన్నదానం చేసుకోవడం గాని అన్నాభిషేకం పరమేశ్వరుడు చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆనందమైన జీవితం ఆస్కారం ఉంటుంది గీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా శునకాలకంతా కూడా ఆహారంగా పెడుతూ ఉండండి అదృష్ట యోగం కలిసి వస్తుంది అప్పుల బాధల నుంచి వెళ్ళబడ్డానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టుకి వేప చెట్టుకి కంతా కూడా ప్రదర్శనలు చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఈ యొక్క అఖండ పుణ్యయోగం కలిగించ కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని చేయండి గణపతి ఆరాధనలో భాగంగా తామరపులతోటి గరికతోటి విశేష నా విధానం చేసుకోవడం మోదకాలు ఉండ్రాళ్ళు నివేదన చేయడం మధురమైన పదార్థాలు లడ్డూలు లాంటివి కూడా మహాగణపతి ప్రీతికరంగా నివేదన చేయడం భక్తులకంతా కూడా పంచడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది ద్వంగం క్షిప్రప్రసాదే నమ ప్రధానంగా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోండి శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది క్షిప్రప్రసాద గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు లాభాలు గణిస్తూ ఉంటారు అదృష్టయోగం కలిసి వస్తుంది శ్రీమాత్ర మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేశరి యుగం అంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్ట్ ఇరవై తారీఖు రోజున మిథున్ రాసులు అంతా కూడా మూడు గ్రహాల అంతా కూడా సంభవిస్తూ ఉంది శుక్రుడు బృహస్పతి చంద్ర భగవాను అంతా కూడా మిథున్ రాశులో సంచారం చేస్తున్నారు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గజకేశరి యుగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు గణపతి ఆరాధన చేసుకుంటారు వరలక్ష్మి దేవి ఆరాధన మంగళగౌరీ దేవి ఆరాధన జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమల స్తోత్ర పఠనం చేసుకోవడం ఓం నమో భగవతి వాసుదేవాయి నమ నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు మేషాది వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి లాభాలు గమనించడానికి అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొలహాపురంలో నివసం ఉన్న ఈ యొక్క కొలహాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కొలహాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది శక్తిపీఠం అంతా కూడా మహాలక్ష్మీదేవి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి కష్టాలు అకాల కష్టాలు గాని ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధల నుంచి పెట్టబడడానికి ఈ గజకేసరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ గజకేసరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతకరీత్యా కానీ గోచర రీత్యా కానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్య యోగం కలిసి వస్తుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా మహాగణపతి ప్రతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కామన్న ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చెరుకు హస్సంతో అభిషేకాన్ని చేసుకోవడం తామరపులతో పుష్పార్చన చేయించడం మల్లెప్పులతో చేసుకోవడం విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అదృష్ట యోగం వస్తుంది ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి రాజయోగం కలిసి రావడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం గమ్ శిప్రసాద గణపతి నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం శిప్రసాదయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఓం నమో భగవతే నమః ఓం నమో భగవతే వాసుదేవాయి నమ ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా యోగం సిద్ధిస్తుంది